సర్వాయి సర్దార్ పాపన్న జయంతి సందర్భంగా ఈరోజు ఏర్పాటు చేసినటువంటి గౌరవ సంఘ మిత్రులకు, అదేవిధంగా సంఘ మిత్రులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ సందర్భంగా వారిని మేము ఘనంగా నివాళులు అర్పిస్తాం. ముఖ్యంగా వారి గురించి ఈరోజు చెప్పేది ఏంటంటే, వారు 17వ శతాబ్ద కాలంలోనే బహుజనులకు రాజ్యాధికారం రావాలని చెప్పేసి ఆ రోజు వీర పోరాటం చేసి మన గోల్కొండ మీద ఆ రోజు జెండా వేసినటువంటి వ్యక్తి సర్దార్ పాపన్న. కానీ వారి చరిత్రని పుస్తకాల్లో రానికుండా, బయట కనపడనీయకుండా కనుమరుగు చేసేటువంటి పరిస్థితి ఆ రోజు ఏర్పడింది. ఎందుకంటే తెల్ల దొరలు మన యొక్క భారతదేశం మీద దాడి చేసినప్పుడు మన ఆ రోజు ఎంతమంది స్వాతంత్ర సమరయోధులు స్వాతంత్రం కోసం పోరాటం చేసిన ఒక పేర్లు ఉన్నాయి. కానీ మరి తెల్లదొరలు మన మీద దాడి చేయకముందే మొఘల్ కాలంలో జరిగినటువంటి ఈ యొక్క అరాచకాలకు ఆనాడు మనకు ఉన్నటువంటి భూమి కోసం, వృత్తి కోసము, మన రాజ్యం కోసము ఎన్నో అవమానాలు, అణచివేతకు గురైన సందర్భంలో మరి ఆ రోజు పాపన్న ఎంతో వీరోచితంగా పోరాటం చేసి మరి గోల్కొండ మీద జెండా వేసి ఆ రోజు మొఘల్ సామ్రాజ్యాన్ని తరిమిన చరిత్ర వారిదని తెలియజేస్తూ నేటి తరానికి మరి మనం వారికి ఆదర్శంగా ఉండాలి. మరి ఈనాడు పాలిస్తున్న పాలకులు కులాల వారిగా విభజిస్తూ పాలిస్తూ మన ఓటు రూపంగా వాడుకుంటారు తప్ప మరొకటి లేదు. మనం వాళ్ళ సమాజం కోసము, శ్రేయస్సు కొరకు ఆనాడు సమాజంలో కులం మతం కోసం కాదు, సమాజం కోసం పోరాడే వ్యక్తులు. మరి అలాంటి వ్యక్తులను మనం కాపాడుకోవాల్సిన అవసరం తెలియజేస్తూ వారి ఘనంగా నివాళులర్పిస్తున్నాం.